బడ్జెట్లోనే బంగారు నగలు. మన దృష్టిలో బంగారు మనకున్న ఆస్తి. బంగారం మన దగ్గర ఉంటే అదే అత్యుత్తమ కానుక, సురక్షితమైన పెట్టుబడి. ఈ బంగారం గురించి చెప్పాలంటే ఇంతకుముందు మన తాత ముత్తాతల కాలంలో 10 గ్రాముల బంగారం 18 రూపాయలు మాత్రమే ఉండేది. అదే బంగారం ఇప్పుడు 1,28,000కు చేరుకుంది. అమ్మ బాబాయ్, మనం బంగారం కొనగలమా అని భారం అనిపించక మానదు. మనసుంటే మార్గం ఉంటుంది. బంగారాభరణాలకు వర్తించే బంగారం లాంటి మాట ఇది. కానీ ఇప్పుడు చుక్కలను తాకుతున్న బంగారం ధరల కారణంగా బంగారం గిరాకీ చాలా పెరిగింది. 18,000 క్యారెట్, 14,000 క్యారెట్, 9,000 క్యారెట్ కూడా గిరాకీ పెరుగుతుంది. 10 గ్రాముల స్వచ్ఛమైన బంగారం విలువ 1,20,000 ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో చిన్న నెక్లెస్ చేయించినా చాలానే ఖర్చు అవుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో కాస్త తక్కువ ధరలో నగలు కొనాలనుకునేవారు మొహమాటం లేకుండా లో క్యారెట్ వైపు చూడొచ్చు. అందులోనూ 9 క్యారెట్ గోల్డ్ జ్యువెలరీ మరింత పాపులర్ అవుతుంది. మనం కొనే బంగారంలో మనకు స్పష్టత ఉండాలి. 22 క్యారెట్లు 91.7% ఉంటుంది. 18 క్యారెట్లు 75% శాతం ఉంటుంది. 14 క్యారెట్లు 58.3% శాతం ఉంటుంది. 9 క్యారెట్లు 37.5% స్వచ్ఛత ఉంటుంది. స్వచ్ఛతలో తేడా ఉన్నా మెరుపులో మాత్రం కల్తీ ఉండదు. ఇది బంగారం అందిస్తున్న భరోసా. ప్రస్తుత పరిస్థితుల్లో బంగారం కొనలేని వారు ఇలా లో క్యారెట్ వైపు చూడొచ్చు. బంగారం బంగారమే, ఏమంటారు? మరి బయలుదేరతారా? పసిడితో మన అనుబంధం ఎంతో బలమైంది. బాబోయ్, ఇది కొనగలమా అంటూ మధ్యతరగతి జనాలు బెంబేలెత్తిపోతున్నారు. 10 గ్రాముల బంగారం కొనడం భారం అనిపిస్తే 1 గ్రాముతోనూ మెరుపులు మెరిపించవచ్చు. సరికొత్త గోల్డెన్ ట్రెండ్స్ను ఫాలో అయితే కనుక అనుకున్న ధరలోనే అందమైన ఆభరణాలను సొంతం చేసుకోవచ్చు. కాదండోయ్, గోల్డ్ షాప్స్లో ఇప్పుడు గోల్డ్ లోన్ కూడా ఉన్నాయి. నెలకు 3,000, 5,000, 10,000, 15,000 వరకు కట్టి మనం 11 నెలలు కట్టి తర్వాత బంగారం తీసుకునే ఛాన్స్ ఉంటుంది. చుక్కల్ని తాకుతున్న బంగారం వైపు మనం కూడా పరుగులు పెడదామా? ఏమంటారు? మనసుంటే మార్గం ఉంటుంది. నా ఈ చిన్ని వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.